Meeku_Thelusa_Mari? రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది రాత్రి దేశమంతా టెలివిజన్ ముందు కూర్చొని సమయం. అకస్మాత్తుగా ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రసంగం. ఇప్పటి నుండి ఐదు వందలు, వెయ్యి నోట్లు చెల్లుబాటు కావని. ఒకేసారి దేశం మొత్తం షాక్ అయింది. ఈ నిర్ణయంతో ఎనభై ఆరు పర్సెంట్ నోట్ల విలువ ఒక్కసారిగా రద్దయింది. ప్రభుత్వం చెప్పిన ప్రధాన ఉద్దేశం నల్లధనం తగ్గించడం, నకిలీ నోట్ల నియంత్రించడం, డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించడం. వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లోకి వచ్చాయి. కానీ సాధారణ ప్రజలు మాత్రం దైనందిన జీవితం మాత్రం కష్టాల్లో పడింది. చిన్న వ్యాపారాలు మూతపడ్డాయి. కూలీల వేతనం పొందలేక ఇబ్బంది పడ్డారు. గ్రామీణ ప్రాంతాల్లో క్యాష్ కొరత తీవ్రంగా మారింది. కానీ మరోవైపు డిజిటల్ పేమెంట్స్, యూపీఐ లావాదేవీలు వేగంగా పెరిగాయి. కొంతమంది దీన్ని ఆర్థిక సంస్కరణ అన్నారు. మరికొందరు దీన్ని ఆర్థిక సంక్షోభం అని పిలిచారు. తర్వాత కొత్త నోట్లు విడుదలయ్యాయి. ఐదు వందలు, రెండు వేల నోట్లు కొత్త రూపం. ప్రభుత్వం దీన్ని నల్లధనంపై యుద్ధం అని పేర్కొంది. ఈరోజు నవంబర్ ఎనిమిది భారత ఆర్థిక చరిత్రలో మలుపు తిప్పిన రోజుగా నిలిచిపోయింది. మీ అభిప్రాయం ఏమిటి? నోట్ల రద్దు సరైన నిర్ణయమా లేక సాధారణ ప్రజలపై భారమా? కింద కామెంట్లో చెప్పండి.